నమస్తే నమస్తే సార్. నా పేరు బి మోతి కుమార్, మాది విఎం మంజర్. నేను మన దేశం తరపున పర్వతాలు అధిరోహిస్తాను సార్. ఇప్పుడు ప్రజెంట్ సౌత్ ఆఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో పర్వతం అధిరోహించాను. అదేవిధంగా రష్యాలో హైయెస్ట్ పీక్ మౌంట్ ఎల్బ్రూజ్ పర్వతం మైనస్ ఫార్టీ డిగ్రీస్లో అధిరోహించి రెండు తెలుగు రాష్ట్రాల నుండి మొట్టమొదటి వ్యక్తిగా రికార్డు వచ్చింది సార్. రాబోయే కాలంలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి వెళ్తున్నాను. కాబట్టి నాకు కనీసం ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి సరైన ఫుడ్ లేదు. అయినా సరే నేను మన దేశం తరపున మన ఈ పర్వతాలు అధిరోహించి జాతీయ జెండాని నేను ఎగురవేయటం జరిగింది సార్. అయితే నాకు ఇప్పుడు ఎవరెస్ట్ వెళ్ళటానికి కావాల్సిన ఆర్థిక సహాయం కోసం మన మానవ హక్కుల పరిరక్షణ సమితి ప్రజా సమితి చల్మాల హైమ హైమావతి మేడం గారికి నాకు హెల్పింగ్గా కోరుతున్నాను సార్. మేడం గారి సపోర్ట్ ఉంటే నేను ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అధిరోహించడానికి ముందు నేను రెడీ అయి ఉన్నాను. అదే ట్రైనింగ్ తీసుకున్నాను మేడం ఆల్రెడీ. ఏ గ్రేడ్ వచ్చింది, భువనగిరిలో ఏ గ్రేడ్ వచ్చింది మేడం. మెడికల్ టెస్టులు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే సుమారు నలభై ఐదు లక్షలు అవుతున్నాయి మేడం.
హ్మ్.
కనీసం ఉండటానికి ఇల్లు లేదు మేడం. చాలా బాధగా ఉంది. తిరిగి తిరిగి నే ఉన్న ఫిట్నెస్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మీ ద్వారాగా నాకు కంపల్సరీ హెల్పింగ్ దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
నిజంగా ఆహ్, ఒక పల్లె గ్రామంలో పుట్టి ఇలా ఎదగటం అనేది అది చాలా గొప్ప విషయం.
Thank you madam.
ఆహ్, తప్పకుండా నాన్న, మా వంతు సహాయం మేముంటాము. ఆహ్, రీసెంట్‌గా ఇప్పుడు మన మన పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. నిజంగా గొప్ప వ్యక్తి అతను. ఆహ్, మన శ్రీనివాస్ రెడ్డి ఆహ్, మనకి మన ఏరియాలో ఉంటారు కాబట్టి మంత్రి గారు మా అన్నయ్య పిలుస్తాం మేము. అన్నయ్య గారు ఉన్నారు. ఆహ్, తుమ్మల గారు మన మినిస్టర్ గారు ఉన్నారు. వారిని కూడా కల్పిద్దాం, వారితో మాట్లాడదాం. మన గ్రామాలు ఇంత ఈ ఈ మంజర్ వంగముత్యాల బంజర్ తెలంగాణ ఖమ్మం జిల్లాలో మన సర్కిల్ ఉంది కాబట్టి, మన పార్టీ వచ్చింది కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్లు వాళ్ళంతా కూడా గతంలో మనం కష్టపడి వారు సహాయం చేసాం. మనం వారి దృష్టికి తీసుకెళ్తాము. ఎందుకంటే ఫైనాన్స్ పరంగా అనేది కావాలి కాబట్టి మా వంతుగా మేము చేపిస్తాము.
అవును మేడం, అవును. అయితే ఎల్బ్రూజ్, రష్యాలో ఎల్బ్రూజ్ పర్వతం అధిరోహించేటప్పుడు మేడం, మన ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో కూడా ఎలక్షన్ కాకముందే సార్ ఫోటోని నేను సమ్మిట్లో పెట్టడం జరిగింది మేడం. అది చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే.
సార్ సీఎం అవ్వడం ద్వారా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
సార్ని కల్పిస్తారని.
సారు కూడా చాలా కష్టపడి చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చారు. అంత దాకా ఎదిగారు అంటే మేము ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ చూస్తూ ఉంటాం.
అవును మేడం. అవును మేడం.
చాలా గొప్ప వ్యక్తి నిజంగా. ఆ సారు ఉన్న హయాంలో నిజంగా రేవంత్ రెడ్డి గారండి, మీరు ఒక చిన్న కుటుంబంలో వచ్చి ఈ స్థాయికి ఎదిగారు గొప్పవారుగా. అలాగే ఈ బాబు కూడా ఈ కుటుంబంలోంచి అంత గొప్ప స్థాయికి ఎదగాలని మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ సహా అన్నీ కూడా మీ హెల్ప్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఇది మీ దృష్టికి మేము తీసుకొస్తాము ఖచ్చితంగా. ఈ బాబుని ఒక మనం తీసుకొస్తే నిజంగా మన తెలంగాణ గెలిపించుకున్నాం మనం. గెలిపించుకున్నందుకు చాలా మంచి ఒక ఆనిముత్యం, ఒక ఆనిముత్యాన్ని సొసైటీకి, సమాజానికి మనం ఇస్తున్నామంటే హ్యాపీ.
అవును మేడం.
మీ సహకారం ఎప్పుడూ కూడా బాబుకు కావాలని కోరుకుంటున్నాం.
నేను ఒకటే ఏం పెట్టుకున్నాను మేడం, ఎవరెస్ట్ శిఖరం మీద మరలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మన రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా మేడం గారు, సోనియా అమ్మగారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా తెలంగాణ కోసం పోరాటం చేసి అమరయోధులైన మహనీయుల ఫోటోలు కూడా ప్రపంచ స్థాయి తెలిసేటట్టు ఈ ఎవరెస్ట్ శిఖరం మీద అధిరోహించాలని నేను అనుకున్నాను మేడం, నా గోల్ అది.
అవును. ఓహో,
కాబట్టి నన్ను తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసేటట్టు మేడం, మీ ద్వారా నాకు హెల్పింగ్ కావాలి మేడం, తప్పకుండా కావాలి మేడం.
ఖచ్చితంగా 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 మేము మా వంతు మేము చేస్తాము.
ఇది కోరుకుంటున్నాను madam.
మన సీఎం గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము ఖచ్చితంగా. ఆమె help.
Thank you madam, thank you.
Thank you. మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి జాతీయ చైర్పర్సన్ శ్రీమతి డాక్టర్ చలమాల హైమావతి గారు. నిజంగా సుమారుగా మన గ్రామాల్లో మొత్తం కూడా తెలంగాణ సుమారుగా లక్ష మంది కుట్టు మిషన్ నేర్పించాను. గ్రామాలకు తిరిగి ఒక పదకొండు వేల మందికి ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేశాము. రీసెంట్గా మా సంస్థ వన్ ఇయర్ అయిన సందర్భంగా ఒక సంస్థను స్థాపించాము. ఆ రీసెంట్గా ఒక వన్ ఇయర్ అయిన సందర్భంగా నిన్నే అరవై మందికి ఇలాంటి ఆనిముత్యాలందరినీ ఏరుకొని అరవై మందికి జాతీయ సేవారత్న అవార్డు అందించడం జరిగింది. అందులో ఒక ఆనిముత్యం నిన్న మాకు కలిశారు. బాబుని ఆ అవార్డు ఇవ్వటం కాక నిన్న బిజీగా ఉండి మాట్లాడలేక ఈరోజు తన తన ఇంటి దగ్గరకు వచ్చి తనకు అసలు ఏంటి అనేది నేను స్వయంగా రావటం, వారింటికి రావటం, అతన్ని కలవటం, అతను ఈ రోజున ఇంత గొప్పది సాధించాలి అనుకుంటున్నారు, అది మా చేతులు మేము చేస్తున్నారు అనేది నా నాకు చాలా హ్యాపీ.